భారత మాతాకి జై. ఈ రోజు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి గుంటూరు ఈస్ట్ కొత్తపేట శివాలయంలో జీటీ రోడ్లోని మస్తానయ్య దర్గాలో, అనంతరం గన్ హాల్ చర్చి నందు ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ యుద్ధ పరిణామాలని దృష్టిలో పెట్టుకుని మన దేశ ప్రజలు, మన ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ అందరూ సురక్షితంగా ఉండాలని, మనకు విజయం సిద్ధించాలని, చనిపోయిన దేశ ప్రజల, సైనికుల ఆత్మ శాంతి కోసం గుంటూరు ఈస్ట్ కన్వీనర్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకురాలు డాక్టర్ శనక్కాయల అరుణ, బీజేపీ నాయకులు సురేష్ కుమార్ జైన్, షేక్ రఫీ, మండల అధ్యక్షులు మలిశెట్టి పవన్ కుమార్, రామకృష్ణ, పోకల పురుషోత్తం, శ్రీనివాస్, మండల బీజేపీ నాయకులు దేశు సత్యనారాయణ, దేవిశెట్టి బాబురావు, మైలవరపు ప్రవీణ్, జనసేన ఆరవ వార్డు ఉపాధ్యాయులు శనక్కాయల శివరామ, హైమావతి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక మస్తానయ్య దర్గాలో ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ జీరో ఇవాళ మొదలుపెట్టారు మన మోడీ గారు. మన మోడీ గారికి, అలానే అక్కడ యుద్ధంలో పాల్గొంటున్న మన సైనికులకి, బార్డర్లో ఉన్న మన ప్రజలకి, భారతీయులందరూ సురక్షితంగా విజయవంతంగా మనం ఈ యొక్క సంక్షోభం నుంచి, యుద్ధం నుంచి విజయవంతంగా మన భారతదేశం ముందుకు రావాలని, అలానే కుటిల ప్రయత్నం చేస్తున్న పాకిస్తాన్ ఉగ్రవాదులందరూ హతమవ్వాలని, ఏదైతే చిచ్చు పెట్టి మన భారతదేశంలో హిందువులకి, ముస్లింకి, క్రిస్టియన్కి చిచ్చు పెట్టాలనుకుంటున్నారో వాటిని తిప్పికొట్టి మనందరం ఒకటే నిరూపిస్తూ ఈరోజు గుడుల్లో, మసీదుల్లో, దర్గాల్లో, చర్చిల్లో అన్ని చోట్ల మన భారతీయుల యొక్క విజయం కోసం ఆకాంక్షిస్తూ పూజలు చేస్తున్నాము. మీ అందరి ఆశీర్వాదం ఉండాలా మన మోడీ గారికి, మన సైనికులకి, మన ప్రజలకి. కలిసికట్టుగా ఈ యొక్క ఈ యొక్క సంక్షోభ సమయాన్ని మనందరం కలిసికట్టుగా ఎదుర్కొని విజయవంతంగా బయటకు వద్దాం.
గుంటూరుకు తూర్పు నియోజకవర్గంలోని ఉమాశంకర్ గారి వార్డులోని మెంబర్ గుంటూరు బీజేపీ పార్టీ మొత్తం కూడా ఈ రోజున ఉదయాన్నే వచ్చి మోడీ గారికి సపోర్టుగా, దేశానికి సపోర్టుగా, సైనికులకు సపోర్టుగా ఈ రోజున వారందరికీ విజయం చేకూరాలనేటువంటి ఆశయంతో ముందు వినాయకుడిని, తర్వాత సాంబశివుడిని, తర్వాత అమ్మవారిని దర్శించుకుని వారికి పూజలు అందించాము. చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ భారతదేశంలో జరుగుతూ ఉంది. ముష్కరులు డిస్క్రిమినేట్ చేసి హిందువులు ముస్లింలని సెపరేట్ చేసి చంపడం ఇంతవరకు హిస్టరీలో కూడా ఎక్కడ జరగలేదు. ఇటువంటి దుశ్చర్యని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, భగవంతుడు భారతదేశం ఎప్పుడు కూడా సర్వోజనో సుఖినో భవంతు అనేటువంటి దేశం ఇది. అందరికీ ఆశ్రయం ఇచ్చి అందరినీ ఆదరించి అందరినీ ప్రోత్సహించేటువంటి దేశంలో ఇటువంటి చిచ్చు పెట్టినటువంటి ఉగ్రవాదుల్ని తరిమి తరిమి కొట్టి దానికి సపోర్ట్ చేసిన పాకిస్తాన్ యొక్క కరెక్ట్గా వాడికి దెబ్బ కొట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా మోడీ గారు చేస్తున్నటువంటి యుద్ధానికి మేమందరం కూడా ఈ గుంటూరు వన్లో ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం మేము చేస్తున్నాం. తప్పకుండా భగవంతుడు మా ప్రార్థనలు వింటాడని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా భారతదేశం పాకిస్తాన్కి తిరిగి తిరిగి బుద్ధి చెప్తుందని మేము భావిస్తున్నాను.
గత కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి పహల్గామ్ ఉగ్రవాదుల దాడిని ఉద్దేశించి దేశ ప్రధాని పిలుపు మేరకు ఈరోజు భారత సైన్యం పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా భారత పౌరులు, అదేవిధంగా భారత సైనికులు కొంతమంది జరగడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దీనికి మేము ప్రతీకార చర్యగా పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తూ ఉన్నాము. పాకిస్తాన్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మాతో అనగా భారతదేశంతో కవ్వింపు చర్యలు కనుక ఇలాగే చేస్తూ ఉంటే ప్రపంచ పటంలో మీ దేశం లేకుండా చేస్తామనేది మేము చెబుతూ ఉన్నాము. ఈరోజు చనిపోయినటువంటి భారత సైనికులు, సామాన్య పౌరుల్ని ఉద్దేశించి రాష్ట్ర పిలుపు మేరకు పిలుపు మేరకు గుంటూరు నగర తూర్పు నియోజకవర్గం డాక్టర్ ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో గుడిలో, అదేవిధంగా దర్గాలో మరియు చర్చిలో మేము దేశ ప్రధాని ప్రియతమ నరేంద్ర మోడీ గారి ఆరోగ్యం కోసం, అదేవిధంగా దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికుల కోసం, అమరులైనటువంటి సైనికులు మరియు సాధారణ ప్రజలు యొక్క ఆత్మలు ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థించడం జరిగింది, ప్రార్థన చేయించడం జరిగింది. కావున మేమందరం భారతదేశం పౌరులు మొదట, ఆ తర్వాతే కులమైన మతమైన. కాబట్టి పాకిస్తాన్ ఖబర్దార్, కవ్వింపు చర్యలు మానుకుంటే ప్రపంచ పటంలో నీ దేశం ఉంటుంది. కవ్వింపు చర్యలు చేస్తూ ఇక తోక ముడుచుకోపోతే కనుక భారతదేశ ప్రధాని గారు ఇచ్చినటువంటి మాటల ప్రకారం మిమ్మల్ని పూడ్చి గుంతలో పడుకోబెడతామనేది ఇది తథ్యం, అంత దూరం తెచ్చుకోకూడదని చెప్పి భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా నుంచి మేము చెబుతా ఉన్నాము.
Sindoor two point zero attack చేయడం అనేది జరిగింది. మనం నిన్న రాత్రి నుంచి కూడా ప్రజలందరూ నిద్రాహారాలు మానుకొని టీవీల ముందే కూర్చున్నారు. ఏంటంటే పాకిస్తాన్ ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడటం ఇది మొదటిసారి కాదు. వాళ్ళు గతంలో ఎన్నోసార్లు మనం బుద్ధి చెప్పాం వాళ్ళకి, అయినా కూడా వాళ్ళు సిగ్గు శరం లేకుండా మన భూభాగంలోకి చొచ్చుకొని రావటం, మన వాళ్ళని అటాక్ చేయటం, ఇది వాళ్ళ అనేక చేస్తూనే ఉన్నారు. మురుగే కుక్క కరవదన్న చందంగా వాళ్ళు ఎన్నో ప్రగల్భాలు పలికారు. మన మోడీ గారు సంయమనంగా మొదటి నుంచి కూడా ఎటువంటి మాట కూడా మాట్లాడలేదు. అయినా కూడా వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడినప్పుడు మన సత్తా ఏంటో ధీటుగా సమాధానం చెప్పి మళ్ళీ అసలు వాళ్ళు కోలుకునే పరిస్థితి లేకుండా, మళ్ళీ మన దేశం వైపు కన్నెత్తి చూసే పరిస్థితి లేకుండా చేయడం జరిగింది ఈరోజు.
పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, వాళ్ళు ఇప్పటికే వాళ్ళ దేశ ప్రజలందరూ కూడా ఆర్థిక మాంద్యంతో బాధపడుతూ ఉన్నారు. దాన్ని ఎలా దేశాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలనే దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు ఇప్పటికైనా సరే మన మన సహాయం అర్థిస్తే కనుక మనం వాళ్ళకి సహకరించడానికి పూర్తి స్థాయిలో మనం ఎప్పుడు కూడా ముందుంటాము. వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళు ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన దేశ పౌరులు పదిహేను మంది ఈ యుద్ధంలో చనిపోవడం జరిగింది. అట్లాగే గతంలో కూడా ఇరవై ఎనిమిది మందిని ఆ తీవ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలని, అలాగే మన సైనికులుగా మన సైనికులు కానీ, మన దేశ ప్రజలు కానీ, మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ అందరూ సురక్షితంగా ఉండాలి, మనకి విజయం సిద్ధించాలని చెప్పేసి ఈరోజు మనం చర్చిల్లో, మసీదుల్లో, దర్గాల్లో, అలాగే దేవస్థానాల్లో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి మన భారతదేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈరోజు మన గుంటూరు ఈస్ట్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన భారతీయులం ఈ సమయంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అంటూ కలిసి ఉండి మన ప్రధాని గారికి తీసుకున్న నిర్ణయాలకి మనం కట్టుబడి సహకారం అందించాలి. అలానే మన గుంటూరులోని జిన్నా టవర్ని పేరు మార్చి అబ్దుల్ కలాం సెంటర్గా మార్చాల్సిందిగా ప్రభుత్వాన్ని మనం కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న మండలాధ్యక్షులకి, డాక్టర్ శనక్కాయల అరుణ గారికి, వివిధ వివిధ స్థాయిలో వచ్చిన భారతీయ జనతా కార్యకర్తలకు, కూటమి నాయకులకు, జనసేన నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.